బాపులపాడు మండలం బండారుగూడెం గ్రామ వైసీపీ అధ్యక్షుడిగా దాసి అశోక్ కుమార్, సెక్రటరీగా బడుగు శేఖర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు సన్మానించడం జరిగింది.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బండారుగూడెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా దాసి అశోక్ కుమార్, సెక్రటరీ బడుగు భాస్కర్ ను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా బాపులపాడు మండల అధ్యక్షులు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, వైసీపీ నాయకులు పూలమాలలు, శాలువలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దాసి అశోక్ కుమార్, బడుగు భాస్కర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీకి, మండల అధ్యక్షుడు నక్కా గాంధీకి, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, మాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పగించినందుకు గ్రామంలో పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసి పార్టీని బలోపేతం కోసం పనిచేస్తూ రానున్న పంచాయతీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం కోసం కృషి చేస్తామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు అశోక్ కుమార్. బండారుగూడెం గ్రామ నూతనంగా ఎన్నికబడిన గ్రామ పార్టీ అధ్యక్షుడిని. ఆ, ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అదే మాజీ ఎమ్మెల్యే గారు వంశీ గారికి, ఆ, పార్టీ పెద్దలకి, కార్యకర్తలకి అందరికీ రుణపడి ఉంటాను. ఆ, నా వంతు బాధ్యతగా పార్టీని కష్టపడి ఆ, ముందుకు తీసుకెళ్తానని మండల పార్టీ అధ్యక్షులైన నక్కా గాంధీ గారికి, ఎంపీపీ గారికి, అదే ఆవిరినేని శేషగిరిరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.